జనగామలోని గాయత్రి కాలేజ్ హాస్టల్లో విద్యార్థినులు అస్వస్థతకు లోనయ్యారు. ఏడుగురిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వాంతులు, కడుపు నొప్పితో బాధపడుతున్నారు. ఫుడ్ పాయిజన్ అయిందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే అపరిశుభ్రత కారణంగా విద్యార్థినులు అనారోగ్యానికి లోనయ్యారని చెబుతున్న వైద్యుల వారికి ఎలాంటి ప్రాణాపాయం లేదంటున్నారు. జనగామలోని పలు కాలేజీ హాస్టల్లో ఇలాంటి వరుస ఘటనలు వెలుగులో చూడటంతో పేరెంట్స్ ఆందోళన చెందుతున్నారు.
కాలేజ్ యాజమాన్యాలు, ఎందుకంటే మనం చూస్తున్న ఏబీ బాయ్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ 15 మంది జరిగింది. ఇప్పుడు అదే గాయత్రి అంటే ఏబీకి సంబంధించిన అనుమతి లేని ఒక కాలేజ్ శ్రీ గాయత్రి కాలేజ్, దాంట్లో కూడా గర్ల్స్ కి దగ్గర 15 మందికి ఫుడ్ పాయిజన్ అవ్వడం జరిగింది. దయచేసి దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిఏఓని కోరుకుంటున్నాం. దాంతో పాటు కలెక్టర్ గారు స్పందించాలి. ఇంకోటి ఏంటంటే మొన్న వచ్చిన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు, దాని తర్వాత డిఎంహెచ్ఓ గారి పైన కఠిన చర్యలు తీసుకోవాలి. మొన్న వచ్చి పైన పైన నామమాత్రానికి ఫుడ్ ని ఇన్స్పెక్ట్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు ఫుడ్ మంచిగా అని చెప్పారు, కానీ మీరు ఈ రోజు మళ్ళీ విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగింది. అది ఎట్లా జరిగిందో దానికి పూర్తి బాధ్యులు ఫుడ్ ఇన్స్పెక్టర్, డిఎంహెచ్ఓ, కాలేజ్ యజమాని అని చెప్పి మేము కోరుకుంటూ వాళ్ళకి ఇంకోసారి రిపీట్ అవ్వకుండా కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
శ్రీ గాయత్రి కాలేజీ నుండి ఆడపిల్లలు రావడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకు టోటల్ అరౌండ్ 7 మెంబర్స్ అప్రాక్సిమేట్లీ. వే కంప్లైంట్స్, ఒకరిద్దరికి వామిటింగ్, ఒకరిద్దరికి కడుపు నొప్పి, ఒకరికేమో బ్రీదింగ్ డిఫికల్టీ. ఈ బ్రీదింగ్ డిఫికల్టీ అమ్మాయి తరచుగా ఆమెకు అప్పుడప్పుడు ఈ సమస్య వస్తుంది. సో దీంట్లో ఎవరికి ఫీవర్ లేదు, ఎవరు సిక్ లేరు, మామూలుగా చిన్న చిన్న మైనర్ కంప్లైంట్స్, ఎవరికి డీహైడ్రేషన్ సైన్స్ లేవు. వాళ్ళకి చిన్నగా వైద్యపరంగా సలహాలు ఇచ్చేసి వాళ్ళ యాజమాన్యాన్ని కూడా చెప్పేసి ఏమన్నా చిన్న చిన్న ఆరోగ్య సంబంధించిన ఆరోగ్యానికి, పిల్లలకు ఆరోగ్యానికి ఇబ్బంది కలిగించే వాతావరణం, వంటగదులు అటువంటి ఏమైనా ఉన్నా కానీ పడగదులు ఉన్నా జాగ్రత్తలు తీసుకోమని చెప్పడం కూడా జరిగింది.
జనగామలోని గాయత్రి కాలేజ్ హాస్టల్లో విద్యార్థినులు అస్వస్థతకు లోనయ్యారు. ఏడుగురిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వాంతులు, కడుపు నొప్పితో బాధపడుతున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, జనగామ జిల్లా కేంద్రంలోని గాయత్రి కళాశాలలో విద్యార్థినులు అస్వస్థకు గురయ్యి చికిత్స పొందుతున్నారు. ఫుడ్ పాయిజన్ వల్లే ఈ యొక్క ఘటన జరిగినట్లు హాస్టల్ విద్యార్థినులు చెప్తున్నారు. ఈ జనగామ జిల్లా కేంద్రంలోని ఈ యొక్క హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అవ్వడం వల్లే విద్యార్థినులకు అనారోగ్యమైంది. అయితే హుటాహుటిన హాస్పిటల్ కు తీసుకెళ్లినప్పటికీ కూడా మెరుగైన చికిత్స కోసం అయితే చేస్తుంది. అయితే ఏడుగురు విద్యార్థినులకైతే తీవ్రమైన కడుపు నొప్పి, వాంతులు కావడంతో అయితే యాజమాన్యం వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లింది. అయితే ముఖ్యంగా విద్యార్థినులు అనేక సార్లు యాజమాన్యం దృష్టికి ఫుడ్ విషయంలో కానీ అక్కడ పరిసరాల పరిశుభ్రత విషయంలో ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోకపోవడం వల్లే మాకు ఇలాంటి ఇబ్బందులు తలెత్తాయని కూడా విద్యార్థులు మొరపెట్టుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నా యాజమాన్యం పట్టించుకోవడం లేదంటూ కూడా విద్యార్థినులు వాపోతున్నారు. అయితే ఒక్కసారిగా ఏడుగురు విద్యార్థినులకు అస్వస్థకు గురి కావడంతో అయితే పెద్ద ఎత్తున తోటి విద్యార్థులను అయితే అందరూ ఆందోళన చేసిన ఘటన అయితే జనగామ జిల్లాలోని యొక్క గాయత్రి కళాశాల హాస్టల్లో చోటు చేసుకోవాలి. అయితే ఈ జనగామలోనే గత వారం రోజులలో ఆ రెండు హాస్టళ్లలో గతంలో ఏవీ కళాశాలలో హాస్టల్లో ఇదే ఘటనతోటి విద్యార్థినులకు కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు కావడంతో అయితే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అయితే అక్కడ కూడా సేమ్ ఫుడ్ పాయిజన్ వల్ల విద్యార్థులు ఇబ్బందులు పడ్డారు. అయితే మరొకసారి గాయత్రి కళాశాలలో నిన్న జరిగిన ఘటనతో అయితే పెద్ద ఎత్తున విద్యార్థినులు అయితే ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా ఆ కళాశాల యాజమాన్యం హాస్టల్ను పరిశుభ్రంగా ఉంచి విద్యార్థులకు ఆరోగ్యకరమైన ఫుడ్ను అందించాలి. అదేవిధంగా అక్కడ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని కూడా డిమాండ్ చేస్తూ విద్యార్థినులు అయితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. అయితే ప్రస్తుతం అస్వస్థ గురైన విద్యార్థినులకైతే మెరుగైన చికిత్స ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అందిస్తున్నట్టు మనకు సమాచారం తెలుస్తుంది. Varalakshmi.
Right Prashanth, thank you.